హలో అండి, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు భద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా రెండు గ్రహణాలు ఏర్పడ్డాయి, కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి వాటి ప్రభావం కూడా మనుషులపైన కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాశుల వారిపై గ్రహణ ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి నలభై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు మూడున్నర గంటల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడు నిమిషాల నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ చంద్రగ్రహణానికి ముందే మీరు వండిన ఆహారంపై గడ్డిని కానీ రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉన్న ఆహార పదార్థాలపైన తప్పనిసరిగా గరికను కానీ తులసి ఆకులను కానీ పెట్టుకోండి. గ్రహణం ఏర్పడడానికి ముందే భోజనం చేయాలి. ఈ గ్రహణం సమయంలో వంటగదిలో ఎలాంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా గ్రహణ సమయంలో వంటగదిలో ఆహారాన్ని వండకూడదు. సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం నుండే ఆలయ తలుపులన్నీ మూసివేస్తారు. ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే మీ పూజ గదిని మూసేయండి. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని చిత్రపటాలను ముట్టుకోకూడదు. ఈ గ్రహణ సమయంలో పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే చెట్లను కూడా తాకకూడదు. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకూడదు. సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం నుండే సూతక కాలం ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం నుండి దూర ప్రయాణాలు చేయకండి. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో కుటుంబంలో గొడవలు జరగకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండదు. కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైనా కోపం తెచ్చుకుంటే కాబోయే పదిహేను రోజుల పాటు చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక ఈ గ్రహణ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో బట్టలు ఉతకకూడదు. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి దోషాలు కలగకుండా.
అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన మాంసాహారానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణ సమయంలో మాత్రం ఇలాంటి ముగ్గులు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు తెల్లవారుజామున నిద్ర లేచి ముందుగా గ్రహణ స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం తలస్నానం చేసిన తర్వాతే ఆహారాన్ని తినాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. నది స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పూజించే తులసి మొక్కకు గంగాజలంతో శుద్ధి చేసుకొని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేనివారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు. ఇక మనలో చాలామంది నరదిష్టి దోషాలు తొలగిపోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకోవడం లేదా దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అలాంటి వారు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ శక్తి అలాగే దిష్టి యంత్రాలకు ఉన్న శక్తి ఈ గ్రహణ సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత కొత్త గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణీలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గ్రహణానికి ముందు పట్టు స్నానం అలాగే గ్రహణం తర్వాత విడుపు స్నానం ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం ఏర్పడబోతుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు.
ఆ రాశులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యరాశి, తులారాశి. ఈ ఆరు రాశుల వారు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ ఆరు రాశుల వారు మాత్రం సెప్టెంబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట లోపే భోజనం చేసేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అయితే సాయంత్రం ఏడు గంటల లోపే పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. ముఖ్యంగా బట్టలను దానం చేయడం వలన గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.